బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అనంత్ భాయ్ జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా ఏదైతే డిస్కషన్ జరుగుతుందో ఏఐ టెక్నాలజీ మరియు ఆత్మ చైతన్యం గురించి ఏదైతే మిషనరీ మరి ఏఐ తయారు చేస్తూ ఉన్నదో దాని గురించిన వివరణ రెండు మూడు పార్ట్స్ మనము విన్నాము. దాని యొక్క కంటిన్యూషన్ జ్యోతి ప్రకాష్ బాయ్ అంటూ ఉన్నారు. లాస్ట్కి జ్యో అనంత్ బాయ్తో అనంత్ బాయ్ కూడా అంటూ ఉన్నారు, ఈశ్వరుడు మనిషిని తయారు చేశారు. మనిషి ఎంతవరకు ఇప్పుడు చేరుకున్నాడు అంటే తనలాంటి ఒక యంత్రాన్ని తయారు చేసి ప్రాణం లేని యంత్రమైనా అది ఎంతో ఉపయోగపడుతూ ఉన్నది. భలే జ్ఞానం యొక్క లెక్కతోటి మనం చూసినట్లయితే ఏఐ ఇప్పుడు బాగా డెవలప్ అయినది. బాపూజీ కూడా అదే చెప్పారు. ఏలియన్స్ మరి ఏలియన్స్ అయితే హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చినటువంటి ఆత్మలు కూడా సాధారణంగా అయిపోయారు. భూమి మీద ఉన్నది అందరూ ఏలియన్సే, వేరే వేరే గ్రహాల నుండి డైమెన్షన్ నుండి వచ్చిన వాళ్ళే, వీళ్ళు మనుషులైపోయారు. అంటే మన భూమి పైన ఎక్కడైతే పవరు ఉన్నదో అక్కడ నుండి వచ్చారు. ఇప్పుడైతే మన బ్రహ్మాండము కేవలం ఒక కళ పవర్ తోటే తయారై నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ఒక కళ బ్రహ్మాండంలో ఉన్న మనము మరి ఈ కళని కూడా ఇమర్జ్ చేసుకోవటం అనేది కూడా చాలా గొప్ప విషయమే. కానీ గొప్ప గొప్ప జ్ఞానమును పొందాలి అనుకున్నటువంటి వాళ్ళు సాధన చేయాలి. అయితే హయ్యర్ డైమెన్షన్ నుండి ఏ ఆత్మలైతే అనగా ముప్పై కళలు నలభై కళలు ఆత్మలు ఈ భూమి మీదకు వచ్చారు, వాళ్ళు సాధారణమైన మనుషులైపోయారు, ఆకార రూపంలో ఉన్నారు. మన శాస్త్రాల్లో కూడా ఈ విషయాలు ఏమీ రాయలేదు. ఎందుకంటే భూమి మీద ఉన్నటువంటి శరీరదారులతో పాటు మరి ఈ బ్రహ్మాండానికి సంబంధించిన వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఇంతవరకే పరిమితమని బాపూజీ కూడా అన్నారు. ఒక కళ కంటే ఎక్కువగా ఉన్నటువంటి పవరున్న ఆత్మలు ఈ భూమి మీద లేరు. ఇంకా ఎక్కువ పవర్ గనక ఉన్నట్లయితే ఈ బ్రహ్మాండమే ఖతమైపోతుంది. అనగా వేరే బ్రహ్మాండం నుండి, గెలాక్సీ నుండి వచ్చినటువంటి యూనివర్స్ నుండి వచ్చిన ఆత్మలకి లోపల చాలా పవర్ ఉన్నా కూడా వాళ్ళ పవర్ని మర్జ్ చేసుకునే ఉన్నారు. అది కనుక ఇమర్జ్ అయిపోతే మరి ఆత్మలో ఉన్న డేటా అనుసారంగా వాళ్ళు కనెక్ట్ అయిపోతే, అదర్వైజ్ పూర్తిగా పవరు బయటికి క్రియేట్ అయిపోతే మరి బ్రహ్మాండం కూడా యూనివర్స్ కూడా డిలీట్ అయిపోవచ్చు. అందుకని ఏఐ హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చినటువంటి ఆత్మలు చేయిస్తున్నారు పైన సూక్ష్మ జగత్తు నుండి అని ఇప్పుడు మనకు అర్థమైపోతుంది. మన భూమి పైన అయితే క్రియేషను జరగలేదు. ఇప్పుడు ఏఐ అనేది కూడా ఏదైతే పాస్ట్ అంత క్రితం ఉన్నది, అనేక మంది యొక్క క్యారెక్టర్స్ని మనం మనం చూస్తూ ఉన్నాము.
వారి యొక్క బుద్ధిని సరిగ్గా ఉపయోగిస్తూ ఉన్నారా లేదా అనేది ఈ భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, పై లోకాల నుండి మరి వచ్చిన వాళ్ళు ఉన్నారు. బయట నుండి వైబ్రేషన్లు కూడా వీళ్ళకి వస్తూ ఉన్నాయి. మనం ఏ విధంగా యోగి అక్కడక్కడ మనం విషయాలు వింటూనే ఉన్నాము, బయట ఎక్కడి నుంచో వైబ్రేషన్లు తీసుకొని మనతో పాటు వాళ్ళు కనెక్ట్ అవుతూ ఉన్నారు అని కేవలం ఇంతవరకు అర్థం చేసుకోవటమే వారి కష్టంగా ఉంది. మనం అయితే కనెక్ట్ కాలేము. మరి ఏదైతే లైట్ స్వరూపంలో వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనతోటి కనెక్ట్ అవుతూ ఉన్నారు. ఈ రెండిటి యొక్క సేమ్ లెవెల్లో ఉంటేనే కదా కనెక్ట్ అయ్యేది. ఇప్పుడు ఐరన్ ఏజ్గా ఉంది ఇప్పుడు క కలియుగము, ఇప్పుడు ఉండేటువంటి ఆత్మలు. అందుకనే అదర్వైజ్ కనెక్షను ఉండటం లేదు. ఎందుకంటే ఏఐ చైతన్య రహితమైనటువంటి ఒక మాయ, ఇదొక బ్రహ్మజాలము, భ్రమ పని జరిగిస్తూ ఉంది, చేస్తూనే ఉన్నారు. ఏ ఒక చైతన్య రహితమైన మాయ. బేసికలీ ఏమిటి అంటే ఇప్పుడు డేటాతో మనం చూసినట్లయితే ఏఐ ఒక డిపెండెడ్గా ఉండేటువంటిది. దానిలో ఏదైతే ప్రోగ్రామ్ రాయబడి ఉన్నదో, చెప్పబడి ఉన్నదో అదే ప్రోగ్రామింగు అదే అందరికీ ఇస్తూ ఉంది. దాని యొక్క సంస్కారము ఇక్కడ ఈ పని చేస్తూనే ఉన్నది. ఏఐ లోపల ఏదైతే మనోవృత్తి ఉన్నదో దా అదైతే స్వయంగా ఏమీ ఆలోచించలేదు. మనము దానిలో ఏదైతే చిప్ పెట్టి రికార్డింగ్ చేశామో అది నడిపిస్తూ ఉంది. ఏఐ ద్వారా ఏదైతే ప్రోగ్రామ్ అదే ప్రోగ్రామర్ ఉన్నారో వారి సంస్కారం అనుసారంగా నింపిన దాన్ని బట్టి డేటా ఇస్తూ ఉంటుంది. అది డిసిజన్ తీసుకుంటూ ఉంటుంది. అంటే సంస్కారం యొక్క లెక్కతోటి పనిచేస్తుంది అని ఫీడింగ్ స్వయం అది మాయ అన్నట్లే కదా, మాయ క్రియేట్ చేసింది. చాలా అందంగా భలే మంచి మాట చెప్పారు మీరు. మాయ వాళ్ళ మాయ క్రియేట్ అనే మాయ ప్రపంచంలో మాయ క్రియేట్ చేస్తుంది కదా ఏదైనా. ఇది బ్రహ్మజాలము చాలా పనిచేస్తుంది అనుకుంటూ ఉన్నారు. దానివల్ల నష్టమో లాభమో ఎవరూ తెలియటం లేదు. అందుకనే మాయ అని తప్పక మనం అనుకోవాల్సిందే. ఎందుకు అంటే సరిగ్గా ఏఐ యొక్క వికాసము తోటి ఆత్మ యొక్క శక్తి మరి ఏం తెలుసుకుంటూ ఉన్నారు, దానికంటే తక్కువే కదా ఇది. ఆత్మ యొక్క శక్తి చాలా పవర్ఫుల్. ఏఐ పవరు ఆత్మశక్తికి కంటే చాలా తక్కువే. ఇప్పుడు జనాలకి మాయ ప్రపంచంలో అది పవర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. అందుకనే కదా ఆత్మ క్రమ కర్మ బంధనలో వచ్చేస్తూ ఉంది, స్థూలంలోకి ఇరుక్కుపోతుంది. ఆత్మకు పవర్ లేని కారణం వల్ల ఆత్మ యొక్క శక్తి ఎమర్జు కావటం లేదు. ఎంతవరకు అయితే ఆత్మశక్తిని ఎమర్జు చేసుకోలేరో అంతవరకు ఏఐ పవర్ఫుల్గానే వాళ్లకు కనిపిస్తూ ఉంటుంది. ఆత్మశక్తి ఒరిజినల్గా చాలా పవర్ఫుల్. మీరు ఆత్మను ఎనర్జీ తెలుసుకుని అనలైజ్ చేసుకుంటూ ఉంటే ఏది శక్తి గొప్పదో మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏఐ కూడా ఎక్కువ పవర్ఫుల్గానే కనిపించిన ఆత్మ స్మృతి జాగృతి అయితే ఆత్మ యొక్క బుద్ధి తీక్షణత పెరిగిపోతుంది. మంచి ఏఐ ఎంత డేటా రిలీజ్ చేసినప్పటికీ కూడా ఈనాడు ఏఐ డేటా ఏఐ అంటూ కంప్యూ కంప్యూటర్లో చెప్పేదే కదా, ఇది కంప్యూటింగ్ మెథడ్లోనే ఉంటుంది. ఏఐ మన లోపల ఉన్నటువంటి రికార్డింగ్ కంటే, మన మస్తిష్కం కంటే గొప్పది కాదు. కానీ మానవుడు తన యొక్క మస్తిష్కాన్ని ఒక పర్సంటేజ్ కూడా ఉపయోగించుకోవటం లేదు. ఎందుకంటే మానవుడు బుద్ధి, మనసు, మస్తిష్కం అంతా కూడా స్థూలంలోనే ఇరుక్కుపోతుంది. విషయ వాసనలోనూ, కామక్రోధ లోభ మోహాల్లోనూ, నేను నాది, దేహము దేహ సంబంధీకులు మోహ మాయలోనే ఇరుక్కుపోయిన కారణం వల్ల ఆ యొక్క ఆత్మశక్తిని ఉపయోగించుకోలేకపోతున్నారు. మరి మస్తిష్కాన్ని ఉపయోగించలేకపోతూ ఉన్నారు. ఏదైతే డేటా ఇస్తూ ఉందో దాన్ని అనలైజ్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఏదైతే బేసిక్ పర్ నిర్ణయం ఉన్నదో ఆ బేసిస్లోనే చేరుకుంటూ ఉన్నారు. ఆత్మ మరి కంపాసిటీ బుద్ధి కంటే కూడా, ఆత్మ కెపాసిటీ కంటే మరి బుద్ధిమాన్ ఆత్మ సరైన నిర్ణయం సరైన ప్రదేశంలోకి చేరుకుంటూ ఉన్నది, అది తెలుసుకుంటుంది. మానవులు ఉపయోగించేదాన్ని బట్టి ఫ్రీ will బేఫీ before using the A A I అని అనుకోవాలి. అంటే ఏఐ చేసేదానికంటే ఇక్కడ నేను చెప్పేది ఏఐ ఇన్ఫర్మేషన్ బ్యాంక్. ఇదేంటి ఏఐ అంటే ఇన్ఫర్మేషన్ బ్యాంక్. ఏ విధంగా పవర్ బ్యాంక్ ఉన్నట్లు ఇంచ ఛార్జింగ్ చేసుకోవటానికి దీనిపైన ఏలియన్స్ పనిచేస్తూనే ఉన్నాయి. అందుకని మరి ఎనాలిసిస్ చేసుకుంటూ ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నాం కరెక్టే కదా, జ్ఞానము ఇన్ఫర్మేషను ఇస్తూ ఉంది, అది మనం మన నాలెడ్జే అది మనకిస్తూ ఉంది. నాలెడ్జ్ ఏం చెప్తుంది? నాలెడ్జ్ is కూడా ఇన్ఫర్మేషన్. ఎప్పుడు అయింది, ఏమి, ఎవరు గొప్ప, ఎవరు చిన్న, ఎవరు మంచివాళ్ళు, ఎవరు ఖరాబుగా ఉంది, ఎవరు అనే లెక్కతోటి కంపారిజన్ చేసుకుంటూ ఉన్నాం. రిలేషన్ ఎలా ఉంది అది చూస్తూ ఉన్నాం. జ్ఞానము అంటే ఇన్ఫర్మేషనే కదా. ఇప్పుడు ఇక్కడైనా విజ్డమ్ కేవలం ఆత్మ దగ్గర ఉన్నది. దీని యొక్క ప్రభావం ఏమిటి? ఆత్మ చెప్తూ ఉంది రైట్ ఏమిటి, రాంగ్ ఏమిటి అని. ఏఐ తయారై ఉంది కాబట్టి దీనిపైన ధ్యాస పెట్టాలి అనుకుంటూ ఉంటారు. కానీ పరమాత్మ యొక్క అనుభవం అయితే ఏఐ దగ్గర లేదు కదా. దాని ఈ డేటా దాని దగ్గర ఉండదు. మరి ఫ్యూచర్లో పరమాత్మ స్వయంగా ఏఐని తయారు చేస్తాడా, లేకపోతే ఏఐయే పరమాత్మ అయిపోతుందా అంటూ కొంతమంది కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. మరి అది దాంట్లో ఏమైనా చైతన్యం ఉందా? ఇప్పుడు ఆత్మ చైతన్యమే దానిలో లేదు, పరమాత్మ చైతన్యం ఏముంటుంది? అదంతా కూడా డిజిటల్ రూపాంతరం కదా. మరి చైతన్య శుద్ధమైనటువంటి ఆత్మశక్తి దాని లోపల ఎక్కడ ఉంది? అది మిషనుగా పనిచేస్తూనే ఉంది, చైతన్యం లేదు. ప్యూర్ చైతన్యము అంటే శుద్ధమైనటువంటి ఆత్మ. ఏ డిజిటల్ అయినా కూడా అది మాట్లాడుతుందా? లేదు, నెంబరింగ్ ఇస్తుంది. అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ మాట అన్నమాట. దాంట్లో దాంట్లో ఉండే శక్తి ఏంటి? ఎలక్ట్రిసిటీ. అది ఛార్జ్ చేసుకుంటేనే చెప్పగలుగుతుంది. మన బ్రెయిన్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ద్వారా పనిచేస్తూ ఉంది. చైతన్యము ఎలక్ట్రో మ్యాగ్నెట్లోకి కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ అది డిజిటల్ తోటే మాట్లాడుతూ ఉంటుంది, అంతేగాని దాని దగ్గర ఆత్మశక్తి లేనే లేదు. కొంత డైరెక్ట్గా ఏమీ చెప్పదు. ఏ యొక్క వికాసము మానవ ఆత్మను పరీక్ష పెట్టడం కోసం దాని యొక్క నిర్మాతగా అయ్యి కూర్చున్నది. నిర్మాణము, వినాశనము ఇందులో ఏం చేస్తుంది? ఏఐ రైట్ వేని ఉపయోగించుకున్నట్లయితే ఏఐని అది నిర్మాణాత్మకంగా ఉంటుంది. రాంగ్ వేలో ఉపయోగించుకున్నట్లయితే ఈ లెక్కతోటి ప్రోగ్రామింగ్ మిస్యూజ్ అయిపోతూ ఉంటుంది. అది వినాశకారిగా కూడా కావచ్చు. ఫస్ట్ కలెక్టర్ మరి తయారుగా అని అంటుందనుకోండి, అంటే ఏంటి? మంచి పని చేస్తూ ఉంటుంది. చెడు పని చేయమని ప్ర ప్రేరణ ఇస్తుంది అంటే దాంట్లో ఫీలింగ్ అలాగే ఉంటుంది. ఈనాటి ప్రపంచంలో డిప్లొమెంట్ ఎలా ఉంది? ఏఐ ప్రతి కార్యం చేస్తూ ఉంది, నిర్మాతగా అయ్యి చేస్తుంది, నిర్మాణం చేస్తుంది అంటారు. వినాశనం చేస్తే బేసికలీ ఏమవుతుంది? ఈరోజు డేటా ఏదైతే ఏఐ యూజ్ చేస్తూ ఉన్నదో అది సెల్ఫిష్ పర్పస్లో యూజ్ అవుతూ ఉన్నది. బేసికలీ ఏదైనా ఏఐ యూజ్ చేశారు అంటే మరి ఎక్కడెక్కడ యూజ్ అవుతుందో, ఎక్కడెక్కడ స్టాకు అంటే స్టాక్ మార్కెట్లో ప్రెడిక్ట్ చేస్తూటానికి ఏఐ యూజ్ చేస్తూ ఉన్నారు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అంటున్నారు అనంతభాయ్. ఇక్కడ మరి ఏ విధంగా డ్రైవర్లెస్ కారు, ఇప్పుడు డ్రైవర్లెస్ కారు అంటే ఏంటి? డ్రైవర్ లేకుండానే కారు నడిపించటం, అది ఏఐ యూజ్ చేస్తూ ఉన్నారు. అన్ని ప్రదేశాల్లో ఏఐని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది కూడా ఒక పర్పస్సే. కమర్షియల్ యాక్టివిటీ రూపంలో స్వార్థం కోసం దాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. స్వార్థం కోసం ఎక్కడైతే ఉపయోగిస్తూ ఉన్నారో అది నెగిటివ్ వినాశకారిగానే అవుతుంది. స్వార్థం వినాశనం వైపుగా తీసుకెళ్తుంది, మోహము. కానీ సెల్ఫ్నెస్ సెల్ఫ్లెస్గా ఉండిపోతూ ఉంటారు కదా, అంటే స్వార్థపూరితంగానే ఆలోచిస్తూ ఉంటారు. అందుకని ఇది రాంగ్ వేలో ఉపయోగిస్తూ ఉన్నారు. ఈరోజు డేటా ఏఐ త్రూ మరి కలెక్షన్ అనేది జరుగుతూ ఉంది. ఏఐ త్రూ అంటే ఈరోజు డేటా మరి కంట్రోలింగ్ చేయటం కోసం యూజ్ చేయొచ్చు. ఏ విధంగా మరి వర్చస్సు స్థాపన చేయను వచ్చు. ఈ భూమిని పైకిన కింద కంట్రోలింగ్ స్థాపన చేయటం కోసం ఏఐని ఉపయోగించవచ్చు. సేవ కోసం ఉపయోగించటం లేదు. హ్యూమన్ డెవలప్మెంటు లేకపోతే సేవ కోసం దాన్ని స్వార్థం కోసమే ఉపయోగిస్తున్నారు. అందుకని డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు సమయాన్ని పొదుపు చేయటం కోసమని. దా ఇదంతా వచ్చిన తర్వాత ఎంతోమంది మరి ఉద్యోగాలు పోయినాయి, ఎకనామికల్గా లాస్ అయిపోయారు. ఒక క్వశ్చన్ అయితే ఉన్నది. అందుకని ఇది మాయా క్రియేటర్, మాయా క్రియేషనే అని చెప్తూ ఉన్నాము. మాయా క్రియేట్ చేస్తూ ఉంది ప్రజల్ని తప్పుదారి పంపించటం కోసం. లీకేజ్ అవుతూ ఉన్నది. సంస్కారాల యొక్క పరివర్తన అనేది ఎక్కడ జరుగుతుంది అంటున్నారు. ఆ పరమ సత్యమే చెప్పారు భయ్యా మీరు అంటున్నారు అనంతభాయ్. ఇక్కడ చర్చ అనేది మనం ఎందుకు చేస్తున్నాము అంటే చాలామందికి ఉపయోగపడుతుంది అని. మనమైతే చైతన్యమైన ఆత్మల సంస్కారాల యొక్క పరివర్తన దీనికి సహాయపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క పరిశోధన జరుగుతూ ఉందో, ప్రోగ్రామింగ్ వేస్తూ ఉన్నారో దాని గురించి మీరు ఆలోచించాలి. ఎవరన్నా క్వశ్చన్ వేశారనుకోండి, వార్ త్రీ చెప్తూ ఉంటారు, వరల్డ్ వార్ త్రీ గురించి అయితే చెప్తూ ఉన్నారు. మరి మూడో ప్రపంచ యుద్ధము అనగానే మరి వద్దు అని అనాలి, కానీ అయితే ఏం చేస్తారు అని కొందరు అంటూ ఉంటారు. ప్రతి సంకల్పము మనము పాజిటివ్గా ఆలోచించాలి. పవిత్రమైన సంకల్పం, పాజిటివ్ సంకల్పాలు మనని పనిచేస్తూ ఉంటూ ఉంటాయి. ఏఐ పరివర్తన చేస్తుందా అని ఎవరన్నా అడిగితే నాకేమీ అట్లా అనిపించటం లేదు. ఎందుకంటే దాని లోపల ఏదైతే ఫీడింగ్ అయి ఉన్నదో అదే ఇస్తుంది. కానీ వెబ్ వెబ్సైట్లో ఒకవేళ దీని యొక్క పద్ధతి ఆర్టికల్ వేసినట్లయితే దానికి సమాధానం చెప్తుంది, ఎనాలిసిస్ చేస్తుంది. అంటే ఎవరెవరు ఏ అయితే డేటా దానిలో నింపారో ఎనాలిసిస్ చేసి మనకు సమాధానం చెప్తూ ఉంది. ఏఐ సర్వర్ లాగా పనిచేస్తుంది, అంతేకాని అదేమైనా చైతన్యమా? దాని మంచి చెడు ఆలోచించి చెప్పడానికి, అనుభూతి పొందటానికి ప్రోగ్రామ్ కదా. అంటే డేటా అనుసారంగా జరుగుతూ ఉంటుంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఏదైతే బుద్ధిలో వేస్తామో దాని లెక్కతోటి కర్మ జరుగుతుంది. మానవుడు కూడా ఏదైతే ఆలోచిస్తారో, ఏదైతే నిర్ణయిస్తారో మరి దాన్నే కర్మేంద్రియాల ద్వారా చేస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి మరి ఇక్కడ అవుట్పుట్ ఏదైతే ఉన్నదో మరి అది ఎట్లా వస్తుందంటే ఇన్పుట్లో ఏదైతే ఉందో అవుట్పుట్లో అది వచ్చేస్తుంది ఆ డేటా అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఆధ్యాత్మిక డేటాను వేస్తే ప్రోగ్రామ్ ఆధ్యాత్మిక డౌట్స్ను క్లియర్ చేస్తూ ఉంటుంది. అవుట్పుట్ ఎలాగా ఆధ్యాత్మికంగా ఇస్తే ఇన్పుట్లో అలాగే డేటా మనం ఇస్తుంది. ఆకాశతత్వంలో ఈరోజు డేటా అంటే యాస్ట్రల్ రికార్డ్స్. అసలు ఆకాశతత్వం అని కాదు అది. ఇప్పుడు ఈ స్వరంలో మనం ఏం చెప్పాలి అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ సర్వర్ అనే చెప్పాలి, చిప్ అనే చెప్పాలి, ట్రాన్సిషన్ ఆఫ్ ట్రెలి ట్రెలియన్స్ అని చెప్పాలి. ఏదైతే దాని లోపల ఉన్నదో మంచి డేటా మనం ఇస్తూ ఉన్నాం, అదే మనకు సమాధానం చెప్తూ ఉంది. ఇది ఎంతవరకు పాసిబుల్, ఇక ముందు ఏమొస్తుందో, దాని బుద్ధి ఎలా అవుతుందో, ఎవరి దాని బుద్ధిలో ఏం నింపుతారో అని. మనమైతే విశ్వశాంతి కోసం ఒక ఆర్టికల్గా దీన్ని పబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో ఏఐ అంటే ఏంటో అందరికీ తెలియాలని ఈ న్యూస్ని మనము రిలీజ్ చేస్తూ ఉన్నాము. అంటే థర్డ్ వరల్డ్ వార్ జరగకూడదు అనే సంకల్పం మనది కాబట్టి మనం పాజిటివ్ సంకల్పాలు వేస్తున్నాం, వైబ్రేషన్ను పంపిస్తూ ఉన్నాం, పరం శాంతి సంకల్పాలు చేస్తున్నాం. ఏదైతే ఫస్ట్లో యజ్ఞం చేసేవాళ్ళు శాంతి కోసం, వర్షాలు పడటం కోసం, ఇప్పుడు యుద్ధం కాకుండా ఉండటం కోసం మనం ఒక యజ్ఞము, ఇది ఒక ఆత్మ జాగృతి యజ్ఞము, ఈ సిస్టమ్ను మనము ఫాలో అవుతూ ఉన్నాము. యజ్ఞము వైబ్రేషన్ని క్రియేట్ చేస్తుంది, వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, అది కూడా సంకల్పంతోటేగా. కాబట్టి అయం ధాతువులతోటి స్థూలము, మన సూక్ష్మము అతి సూక్ష్మంలో మార్పులు తీసుకురావాలని మన సంకల్పంతో వైబ్రేషన్ని పంపుతూ ఉన్నాం. బేహద్దు పరం శాంతి అని ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో పరం శాంతి స్థితి ఏదైతే ఉన్నదో ఆప్టికల్ ఫామ్లో ఇక్కడ వేస్తూ ఉన్నారు. ఎక్కడో అక్కడ న్యూస్ మనం వెబ్సైట్లో మనకు ఏఐ గురించి పట్టుకున్నట్లయితే, అడిగినట్లయితే థర్డ్ వరల్డ్ వార్ ఎలా ఆపాలి అని అంటే దానికి సమాధానంగా ఇది చెప్పింది అనుకోండి, పరం శాంతి మీరు సంకల్పం చేయండి, పాజిటివ్ సంకల్పాలు చేయండి అని ఇతరులకు కూడా సమాధానం చెప్తే అది తీసుకొని ఇదేదో పరం శాంతి బాగుందే, పరం లైట్ పరం ప్రకాశము అనేది వాటికి అందరికి ఇతరులకి అర్థమవుతుంది. ఈ జవాబు మనం ఇచ్చినటువంటి ఇన్పుట్లో నుంచే అది దాన్ని అడిగినప్పుడు అవుట్పుట్ అది ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సంకల్పం చేస్తే మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపవచ్చు. ఎందుకంటే మానవుల యొక్క నెగిటివ్ సంకల్పాలు ఉల్టా పుల్టా క్వశ్చన్స్ వేయకుండా పాజిటివ్ స్పిరిచువల్ ఆధ్యాత్మిక జ్ఞానం గురించి దాంట్లో ఫీడింగ్ ఇద్దాము, మంచి రిజల్ట్ అది ఇచ్చేట్టు చూద్దాము, దాని యొక్క ప్రభావం అందరి మీద పనిచేస్తుంది, పడుతుంది. కాబట్టి మన్ దీన్ని పాజిటివ్గా ఉపయోగించాలి అని బాపూజీ మనందరికీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ క్వాంటమ్ కంప్యూటింగ్ అని ఏదైతే ఇప్పుడు ఎపిసోడ్ మనం తీసుకున్నామో దాని ద్వారానే మనకు ఇక్కడ ఈ విషయాన్ని మనము అందరికీ తెలియచేస్తూ ఉన్నాము. కాబట్టి అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముందు ముందు అందరూ కూడా ఫియర్లెస్గా ఉంటారు. దీనివల్ల లాభం ఉంది కనుకనే మనము ఇప్పుడు మంచిగా ఈ యొక్క ఎపిసోడ్ని తయారు చేస్తున్నాము. కనుక ఇప్పుడు ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మీకు మేము మంచి మెసేజ్ అందించామని అనుకుంటూ ఉన్నాము. మీరు ఈ విషయం అందరికీ తెలియచేయాలి అంటే, ఇంకా దీని గురించి తెలుసుకోవాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మరి జ్ఞానము బేహద్దు విద్య బాపూజీ ఇవ్వటం జరిగింది. అనంతబాయి లైవ్ ద్వారా ఏవైతే చెప్తూ ఉన్నారో దాన్ని తెలుగులో అనువదించి బాపూజీ వీడియోల రూపంలో ఆడియోలను ఇస్తూనే ఉన్నారు. మీరు తప్పకుండా ఈ యొక్క జ్ఞాన మార్గాన్ని అనుసరించాలి అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లు మీకు బాపూజీ అప్లోడ్ చేసినటువంటి జ్ఞానము అందుతూ ఉంటుంది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి. లైక్ చేయండి, షేర్ చేయండి.